Jagan దూకుడు పంచాలి, లేదంటే Jagan ముందు ఒక అతిపెద్ద సమస్య తిష్ట వేసి కూర్చుంటుంది. ఇప్పటికే అన్ని రకాలుగా మొత్తం నాలుగు వైపుల నుంచి Jagan ని ఇరికించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూటమి సర్కార్ మొదటి నుంచి చేస్తోంది అనేది, కేసుల రూపంలో కానీ, ఆయన మీద సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేసే విషయంలో కానీ, ఒక రకంగా వైసీపీని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా, ఒక రకంగా అది ప్రతీకార రాజకీయం అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ఇంకోటి అనుకున్నా. కాకపోతే అది రెడ్ డైరీలో ఉన్నవి జరుగుతున్నాయా లేదంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందా అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వన్ మ్యాన్ ఆర్మీగానే ఇంకా ముందుకు వెళ్తారా జగన్మోహన్ రెడ్డి, రేపు వచ్చే ఎన్నికల్లో ఎవరితోనైనా జట్టు కడతారా లేదనేది. ఒక పక్క జాతీయ స్థాయిలో ఎన్డీఏ, ఐఎన్డీఏ రెండు కూటమిలో ఉన్నాయి. ఐఎన్డీఏకి సపోర్ట్ చేసినట్టుగానే ఉంటుంది కొన్నిసార్లు విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటలు కానీ, తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, ఆలోచనలు కానీ. అదే నేపథ్యంలో మళ్ళీ ఎన్డీఏ కూటమితో కూడా సఖ్యతగానే ఉంటారు. ఇక్కడ అంటే కర్ర విరగనివ్వట్లేదు, పావు చావనివ్వట్లేదు అన్నట్టుగానే ఆ వ్యవహారం నడుస్తుంది. కాకపోతే ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోకూడదు, అందరితోనూ మిత్రత్వంగానే కలిసి వెళ్ళిపోవాలి అనుకునేది. గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే పాలన చేశారు, అదే పని చేశారు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఎన్డీఏలో కలిసిపోయారు, ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు, ఎన్డీఏలో భాగస్వాములుగా చేరారు. అలాంటప్పుడు ఎన్డీఏలో అవకాశం అయితే ఖచ్చితంగా Jagan కి రాదు, ఐఎన్డీఏతో కలిసి వెళ్లాల్సిందే, లేదా ఒంటరిగా ఉండాల్సిందే. రేపొద్దున అదే ఒక పెద్ద సమస్య అవుతుంది, ఎటు తేల్చుకోలేని పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అలాగని ఐఎన్డీఏలో కలిసిపోతే పూర్తిగా ఎన్డీఏకి వ్యతిరేక అయిపోతారు. భవిష్యత్తులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ సపోర్ట్ చేస్తుందా లేదా అంటే ఒక ప్రత్యర్థి పక్షంలో ఉండి, ప్రత్యర్థి పక్షంలో భాగస్వామిగా ఉండి రేపొద్దున ఏమైనా పనులు చేసుకోవాలన్నా కష్టమే. అది కూడా ఎటు తేల్చుకోలేని అంశం. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంక ఏ పార్టీలు Jagan తో జత కట్టేది లేదు, కలిసేది లేదు. కనీసం కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇప్పుడు ఎన్ని ఉద్యమాలు చేస్తున్నా, అజిటేషన్ చేస్తున్నా ఆయన వెంట నడుస్తున్న సందర్భాలు లేవు, నడిచే దాఖలాలు కూడా లేవు. భవిష్యత్తులో వన్ మ్యాన్ ఆర్మీ పోరాటమే చేయాలి. అలాగే భవిష్యత్తులో కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిన రాకపోయినా సరే ఆ ఒంటరి పోరాటం తప్పదా అన్నట్టుగానే ఒక చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఇదే రేపు అతిపెద్ద సమస్య అవుతుందా భవిష్యత్తులో? జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలను ముందుగానే పసిగట్టి, లేదంటే వాళ్ళు చేస్తున్న ప్రకటనలకి అనుగుణంగా అందుకు భిన్నంగా ముందుగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాయి కూటమి ప్రభుత్వం, అటు Pawan కళ్యాణ్ గారు కానీ ఇటు Chandrababu నాయుడు గారు కానీ. ఇవన్నీ నెగ్గుకు రావాలి అంటే ఆయన చాలా కసరత్తు చేయాలి, చాలా కష్టపడాలి. దానికంటే ముందు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని పూర్తిగా అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడికక్కడ కార్యకర్తలు కూడా రెండు వర్గాలుగా విడిపోయారు అనేది, స్థానిక నాయకులకి కార్యకర్తలకి మధ్య కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు ఉన్న నేపథ్యంలో వాటిని క్లియర్ చేసే ప్రయత్నమే రేపు సంక్రాంతి తర్వాత మొదలు పెట్టబోతున్నారు. అది కనుక సక్సెస్ అయితే మొత్తం Jagan సైన్యం అంతా తన వెంటే ఉంటే మళ్ళీ ఈజీగా అధికారంలోకి రావచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఒకప్పుడు కార్యకర్తలు లేదంటే సోషల్ మీడియాని పట్టించుకోక పూర్తిగా పక్కన పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రియలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళ ద్వారానే మళ్ళీ ఆయన అధికారంలోకి రావాలి ఆ దిశగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది. అదే కనుక జరిగితే మళ్ళీ ఆ సక్సెస్ అనేది ఆయన దగ్గరికి వస్తుందా లేదనేది చూడాలి.